Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి పాలతోటి కలాకండ్ చేయటము. పాలు విరిగినప్పుడు పాలను పడవేయకోకుండా ఇలా కలాకండ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది స్వీటు. పాలు ఈ విధంగా విరిగినప్పుడు పక్కకు తీసుకొని వేస్ట్ వాటర్ని పడివేయాలి. వాటర్ అన్ని పోయేలాగా గట్టిగా జల్లెడ బట్ట లేదా క్లాత్లో పెట్టి గట్టిగా పిండితే ఈ విధంగా వస్తుంది. మళ్ళీ గిన్నెలో వేసుకొని స్టవ్ మీద సిమ్లోనే కొద్దిసేపు వేడి చేసుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉండగా దాంట్లో ఉన్న మిగిలిన వాటర్ కూడా ఈ విధంగా ఇనికిపోతూ ఉంటాయి. దగ్గర పడిన తర్వాతకి వాటర్ అన్ని వెళ్ళిన తర్వాతకి తగినంత షుగర్ వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. షుగర్ ప్లేస్లో బెల్లం వేసుకున్నా బాగుంటుంది. మరి కొద్దిసేపు ఉడికించుకొని 2 లేదా 3 యాలకులు దంచుకొని వేసుకోవాలి. మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. అంతా కూడా సిమ్ములోనే పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే అడుగు మాడుతుంది, స్వీట్ టేస్ట్ ఉండదు. ఈ విధంగా సిమ్ములో పెట్టుకొని తిప్పుకుంటూ చేసుకోవాలి స్వీటు. ఇంతేనండి సింపుల్గా కలాకండ్ తయారు చేసే విధానము. దేనిని వేస్ట్గా పడేయకూడదు. ఒకవేళ ఈ స్వీట్ చేసుకోవాలన్నా కూడా పాలని విరగ్గొట్టి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఇంకేదైనా సరే యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు.